హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో మునక్కాడ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్ అండ్ టేస్టీ ప్రాసెస్ అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి. దానిలోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కగానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాము. చూడండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఒక పచ్చిమిర్చికి ఘాటు పెట్టి వేసుకున్నాను. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఆనియన్స్ అయితే పచ్చివాసన పోయిందాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు అర స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్నాం కదండి, కలుపుకుందాము. ముందుగానే మునక్కాడ ముక్కలు పీల్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే 2 టమోటాలు కూడా సన్నగా కట్ చేశానండి. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, మునక్కాడ ముక్కలు వేసుకుందాము. మునక్కాడ ముక్కలు వేసాం కదండి, అలాగే మునక్కాడ ముక్కల్ని కలిపేసుకుందాము. ఆయిల్ మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు 2 టమోటాలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని కలుపుకుందామండి. టమోటో మునక్కాడ ఆయిల్ చక్కగా మగ్గిపోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. టమోటో అయితే ఆల్మోస్ట్ మగ్గిపోతుందండి. టమోటోలోంచి నీరు వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయిన దాకా మగ్గించుకుందాము. అప్పుడు మునక్కాడ ముక్క 50% కుక్ అయినట్టు. మన టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. రాళ్ళ ఉప్పు అయితే కొంచెం వేస్తున్నాను, తగ్గించి వేయండి. మధ్యలో కావాలంటే చూసి వేసుకుందాము. ఎప్పుడు ఒకటే చెప్తానండి, ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. ఉప్పు ఎక్కువైందంటే కర్రీ టేస్ట్ మొత్తం పాడైపోయిద్ది. మూత పెట్టి కుక్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఆయిల్ అయితే సపరేట్ అయింది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడైతే మూత తీసి మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. ధనియా పౌడర్ కూడా వేసాను కదండి. ఇప్పుడైతే మిక్స్ చేసుకుందాము ఇవి మొత్తం ముక్కలకి పట్టేలాగా. స్పైసెస్ మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకున్నాం కదా. ముందుగానే నేను మిక్సీ జార్లో టమోటో, ఆనియను, అలాగే డ్రై ఫ్రూట్స్, అల్లం వెల్లుల్లిని మిక్సీకి పట్టానండి. ఆ పేస్ట్ అయితే వేస్తున్నాను. టమోటో, అల్లం వెల్లుల్లి, ఆనియన్ 2, డ్రై ఫ్రూట్స్ని అయితే మిక్సీకి పట్టేశాను. ఆ పేస్ట్ వేసి మునక్కాడ ముక్కల్లో కలిపేసుకొని పచ్చి వాసన పోయి నీరు మొత్తం వెళ్ళిపోయిన దాకా మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే మాడిపోయిద్ది. చూసారు కదండి, మధ్య మధ్యలో ఇలాగ మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మాడకుండా చూసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదండి, దీనిలోని పచ్చివాసన పోయి నీరంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. మనం కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకుందామండి.
ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. ఇది చింతపండు పులుసు అయితే కాదండి. ఇప్పటి వరకు కర్రీ కుక్ చేసే టైంలో మధ్య మధ్యలో గంటతో తిప్పుతున్నాను కదండి. ఆ గంట నేను తీసుకెళ్ళి ఒక వాటర్ ఉన్న గిన్నెలో పెట్టుకున్నానండి. ఆ వాటరే వేసాను అనమాట. మనకి గ్రేవీ ఎంతైతే కావాలో దానికి తగ్గట్టు చూసుకొని అయితే వాటర్ వేసుకోవాలండి. రుచి చూస్తే ఉప్పు తగ్గిందండి. కొంచెం అయితే ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం సేపు అయితే మూత పెట్టి కుక్ చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫైనల్గా అయితే కసూరి మేతి వేసి మూత పెట్టేసి మగ్గించుకుంటామండి. వావ్, చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండి మునక్కాడ గ్రేవీ.